A P C M Nara Chandrababu Naidu ఢిల్లీకి బయలుదేరారు. ఇవాళ సాయంత్రం ఢిల్లీకి చేరుకోనున్న చంద్రబాబు రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రధాని మోడీతో భేటీ కానున్నారు. ప్రధానితో భేటీలో అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన నిధులపై చంద్రబాబు చర్చించే అవకాశాలున్నాయి. గత ప్రభుత్వ హయాంలో చేసిన రుణాలకు రీషెడ్యూల్ చేయాలని కూడా ప్రధానిని కోరే ఛాన్స్ ఉంది. ఇక ప్రధానితో భేటీ అనంతరం సాయంత్రం ఆరు గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఏడు గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు చంద్రబాబు. రైట్, ఇక సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇక ఢిల్లీకి సంబంధించి చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. Kanthi.
Yeah Deepika, A P C M Chandrababu Naidu కాసేపటి క్రితం సచివాలయం నుంచి ఢిల్లీకి బయలుదేరారు. అయితే రేపు పీఎం మోడీ తోటి ఏదైతే భేటీ ఉందో భేటీకి సంబంధించి కొన్ని కీలక అంశాలు చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. రాష్ట్రానికి సంబంధించి కొంత ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులకు సంబంధించి ఇప్పటికే పయ్యావుల కేశవ్ ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో ఢిల్లీలో అమిత్ షాతో భేటీ కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని రీషెడ్యూల్ చేయాలని కోరే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ సాయంత్రం కేంద్ర జలశక్తి జలశక్తి మండలి మంత్రి ఎవరైతే సిఆర్ పాటిల్ తోటి భేటీ అవుతారో. ఈ రోజు సాయంత్రం సెవెన్ కి సమ సెవెన్ కి ఢిల్లీకి చేరుకున్న చంద్రబాబు నాయుడు జలశక్తి మంత్రితోటి భేటీ తరువాత ఈ పోలవరం అంశానికి సంబంధించినటువంటి అలాగే నిధులకు సంబంధించినటువంటి అంశంలో కొంత చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినంత వరకు కూడా ఏదైతే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏదైతే ఉందో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం తిరిగి చేపట్టాలని చెప్పి నిపుణులు సూచించిన నేపథ్యంలో ఇప్పుడు ఆల్రెడీ కట్టినటువంటి డయాఫ్రమ్ వాల్ కి రిపేర్ చేసినా అలాగే కొత్తది నిర్మించినా కూడా ఒకటే ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్పడంతో కేంద్రం ఏదైతే బడ్జెట్ లో కూడా పోలవరానికి అలాగే అమరావతికి కూడా నిధులు కేటాయించిన నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి చర్చ ఈరోజు చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రితోటి చేయబోతున్నారు. ఇక అలాగే ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ తో కూడా చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్పులు అంశం ఏదైతే ఉందో అది కొంత రాష్ట్రానికి ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు సెట్ రైట్ చేయడానికి కొంత ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక అంశాలపైన చంద్రబాబు నాయుడు ఈ రోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో కూడా భేటీ అవుతారు. రెండు రోజుల పాటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు షెడ్యూల్ ఏదైతే ఉందో పూర్తిగా కేంద్ర మంత్రులను అలాగే మోడీతో కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు షెడ్యూల్ అయితే ఖరారైంది. ఈ నేపథ్యంలో ఆ దీనికి సంబంధించి ఏదైతే రాష్ట్రానికి సంబంధించి అలాగే ఆయన సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇప్పటికే నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చారు. ఈ రోజు ఐదోసారి మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక అంశాలపైన చర్చ ఉండే అవకాశం కనిపిస్తా ఉంది అమిత్ షా తోటి. అలాగే కొన్ని ఆరోపణలు ఏవైతే అటు వైసీపీ పార్టీ నుంచి వస్తున్నాయో వాటికి సంబంధించి కూడా వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే ఆ ఏవైతే బడ్జెట్ లో కేటాయింపులు జరిపారో అమరావతి, పోలవరంతో పాటు వెనుకబడిన జిల్లాలకి సంబంధించినటువంటి నిధుల కోసం ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించినటువంటి కొత్త రుణాల విషయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు చర్చించే అవకాశం ఉంది. Deepika.
Right Kanthi, thanks for the updates.